అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటువంటి పరిస్థితులు అయితే దాదాపు లేవనే చెప్పుకోవాలి. అంటే వస్తామని ఎక్కడ కూడా చర్చ కూడా లేదు. ఇప్పుడు రాజశేఖర్ గారు కూడా ఇంకొక క్లాజ్ తీసుకొని వచ్చారు. ఆర్టికల్ వన్ నైంటీలో క్లాజ్ త్రీలో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అరవై రోజు అరవై రోజుల్లో ఒక రెండు మూడు రోజు అంటే వరుసన అరవై రోజులు రాకపోతే అసెంబ్లీ సభ్యత్వం శాసనసభ్యుడికి రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది ఆర్టికల్ వన్ నైంటీలోని క్లాజ్ ఫోర్ చెప్తుంది. అయితే అరవై రోజుల మధ్యలో ఒక మూడు నాలుగు రోజులు రెండు రోజులు వస్తే సమావేశాలకు సో రద్దు అయ్యే పరిస్థితి లేదనేటువంటిది ఇంకొక ఉపశమనం కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా వైకాపా శాసనసభ్యులకి వారు కనుక కంటిన్యూస్గా అరవై రోజులు అసెంబ్లీకి కనుక రాకపోతే వాళ్ళ మీద వేటు పడే అవకాశం ఏ మేరకు ఉందనుకోవచ్చు?
మిగతా ప్యానలిస్ట్ అయినటువంటి పార్థసారథి గారికి, రాజశేఖర్ గారికి నా నమస్కారం. అసలు నాకు తెలిసి అసెంబ్లీ చరిత్రలో ఏర్పడిన తర్వాత కంటిన్యూస్ గా అరవై రోజులు అసెంబ్లీ ఒకే సందర్భంలో జరిగిన సందర్భం అయితే లేనే లేదు.
అవును
సో దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఏ సమావేశాలు జరగవు. అదే కొన్ని ప్రత్యేకమైన సందర్భంలో జరిగేటటువంటి ఆ ప్రక్రియలో భాగంగా ఒక క్లాస్ పెట్టారు తప్ప రెగ్యులారిటీకి అయితే కానే కాదు. సో దాని గురించి అది అబ్నార్మాలిటీ అవుతుంది మాట్లాడుకోవడానికి. అది సో వేసవి ఆ సమావేశాలు కానీ శీతాకాల సమావేశాలు కానీ ఇవన్నీ కూడా almost forty forty five days కంటే ఎక్కువ జరగవు. సో ఇది జరుగుతుంది, అరవై రోజులు జరుగుతుంది అంటే అబ్నార్మల్ సిచ్యువేషన్ ఏదైనా ఉంటే తప్ప జరగదు. అటువంటి సిచ్యువేషన్ వస్తుందని చెప్పి నేనేమైతే అనుకోను రాష్ట్రంలో. కాబట్టి వాడి గురించి దాని గురించి ఆ క్లాస్ గురించి ఏదో మెన్షన్ చేశారో దాని మీద I don't think నేను దాని మీద పెద్ద ఫోకస్ చేసేంత అవసరం నాకు లేదు, ఎవరికి అవసరం కూడా లేదనుకుంటా. ఎందుకంటే జరగవు, కంటిన్యూగా అరవై రోజులు అయితే సమావేశాలు ఎప్పుడు జరగలేదు చరిత్రలో, ఇప్పుడు కూడా బహుశా జరుగుతాయని అనుకోవడం అనుకోవడానికి అవకాశం లేదు.
అవును అంటే ఒకేసారి అరవై కాకుండా విడతల వారీగా ఒక మూడు విడతలు జరిగింది.
కానీ
మూడు విడతలు అరవై రోజులు కౌంట్ చేసి ఈ అరవై రోజులు అసలు అసెంబ్లీకి రాని వాళ్ళు ఎమ్మెల్యేలు ఎవరు అంటే వారి మీద వెయిట్ చేసే అవకాశం ఉండొచ్చా?
లేదు లేదు
లేదు, ఆ క్లాజ్ అది చెప్పదు. వరుసగా నాలుగు పరిదినాలు తప్ప మీ నాలుగు సెలవులు తప్ప మిగతా రోజులు అన్నింటిలో జరగాలి, అది క్లాజ్ అది.
ఓకే.
అంతే తప్ప కంటిన్యూస్ అంటే అది ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లాంటి జరుగుతుంది. దేశంలో ఎమర్జెన్సీ వచ్చినప్పుడు అలాంటివి ఏదైనా జరిగితే సిచ్యువేషన్ తప్ప మిగతా సిచ్యువేషన్లో అది జరగదు.
సో ఇప్పుడు ఎమ్మెల్యేలకు కూడా వరుసన అరవై రోజులు పోయే పరిస్థితి లేదు ఎవరికి.
ఇంతవరకు చరిత్ర ఆంధ్రప్రదేశ్
ఆ, లేదు లేదండి.
లేదండి, లేదండి, అది అంత ఈజీగా అంత ఈజీగా అన్నీ ఉండవండి.
అవును అవును
అదొక క్లాజ్ అంటే పెట్టాలి, ప్రొవిజన్ ఉండాలి. ఇప్పుడు మనం ఎప్పుడో సింగిల్ ట్రాక్ వేసారు రైల్వే ట్రైన్, కానీ ఇటు ఇటువైపు ఒక ఐదు వందల మీటర్లు, అటువైపు ఒక ఐదు మీటర్లు ఆ భూమి ఎందుకు సేకరించి పెట్టింది రైల్వే డిపార్ట్మెంట్ అంటే ఫ్యూచర్ సేక్, ఏ రోజు ఎప్పుడు ఎటువంటి అవసరం పడినా కూడా ఉపయోగంలో ఉండడానికి ఆ రోజులోనే కొన్ని డెకేడ్స్ ముందరే దాన్ని పెట్టుకొని ఉంది. ఈరోజు బ్రా బ్రాడర్ లైన్ అయింది, తర్వాత డబుల్ అయింది, తర్వాత డబుల్ టెక్కర్ వచ్చింది, ఇప్పుడు వందే భారత్ వచ్చింది, త్వరలో ఇప్పుడు మళ్ళీ హై స్పీడ్ రైలు అంటున్నారు, తర్వాత ఇంకేం వస్తుందో. కాబట్టి వీటన్నిటి ఎక్స్టెన్షన్ ఆఫ్ the ఫ్యూచర్కి ఏంటంటే అది ఒక ప్రొవిజన్ పెడతారు, అది అంతే తప్ప ఎప్పుడో పనికి వస్తుంది. బట్ ఇప్పుడైతే పనికొచ్చే అవకాశం ఉంది నేనైతే అనుకోవట్లేదు. అది మనం ఉండంగా అయితే జరుగుతుంది నేనైతే అనుకోవట్లేదు.
అవును.
ఆ ఒకటి. రెండోది, కాకమాని రాజశేఖర్ గారు కథలు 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 కథలుగా పురాణాలు చెప్తున్నారు. ఆయన ఆయన ఎంత చెప్పినా ఒకటి అల్టిమేట్ గా ఏంటంటే ప్రజల చేత ఎన్నుకోబడిన, ప్రజల కోసం ఎన్నుకోబడినటువంటి మనిషి ప్రజాప్రతినిధులు ఉండాల్సిన చోట ఉండకుండా నువ్వు పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి చేష్టలు, నువ్వు కోర్టుకు వెళ్తాను, ప్రతిపక్ష హోదా నాకు లేదు, నాకు రాదు, రఘురామకృష్ణరావు చైర్ మీద కూర్చున్నాడు, లేకపోతే అయ్యన్న పాత్రుడు చైర్ మీద కూర్చున్నారు, లేకపోతే ఇంకో కింద నేల మీద కూర్చున్నారు, ఇది ఈ కథలంతా అవసరం లేదు. నువ్వు ప్రజల లోపలికి వెళ్ళి ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధి, నువ్వు దాని దానికి బౌండెడ్.
అవును,
నువ్వు కాన్స్టిట్యూషన్ ప్రకారము ఎలక్టెడ్ ఎలక్ట్ అయినటువంటి ఎమ్మెల్యే, లేదా ఒక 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 నీకు కాన్స్టిట్యూషన్ గా ఒక ఒక వచ్చినటువంటి పదవి ఐదు సంవత్సరాల కొరకు, దాన్ని నువ్వు మిస్యూజ్ చేసుకుంటా నాకు అది లేదు ఇది లేదు, నువ్వు కోర్టుకు పోయాను కొల్లకు పోయాను అంటే నువ్వు కోర్టు కన్నా పో కొల్లకొన్నా పో, ఎవడొద్దన్నాడు?
అంతే కదా.
అసెంబ్లీలో వచ్చి నీకు మాట్లాడనీయలేదు కదా, ఓకే, అది కూడా ప్రజల్లోకి వెళ్తుంది. నీకు హ్యూమిలేషన్ జరిగింది కదా, అది కూడా ప్రజల్లోకి వెళ్తుంది. నీకు అవమానం జరిగింది కదా, అది కూడా ప్రజల్లోకి వెళ్తుంది. నువ్వు మాట్లాడావు, చక్కగా మాట్లాడావు, అది కూడా ప్రజల్లోకి వెళ్తుంది. ఏదైనా తిరిగి వెళ్ళాల్సింది ఎక్కడికి? ప్రజల్లోకే. నాకు నలభై పర్సెంట్ వచ్చింది, నాకు నలభై పర్సెంట్ వచ్చింది, నలభై పర్సెంట్ అనే దాని మీద, ముప్పై పర్సెంట్ అనే దాని మీద, పది పర్సెంట్ దాని మీద అసలు ఇదే కాకి లెక్కలంతా. చంద్రబాబు మా మాకు రెండు వేల పంతొమ్మిదిలో కూడా నలభై పర్సెంట్ వచ్చింది. అయితే ఏం చేయాలండి?
అవును, సీట్లు కదా ఇంపార్టెంట్.
పంతొమ్మిది వందల తొంభై ఆరు అనుకుంటాను, తొంభై ఆరు అనుకుంటాను, తొంభై ఆరు రెండు వేల ఒకటి మధ్యలో సారి కరుణానిధికి నాలుగు సీట్లు వచ్చాయి. నాలుగు రెండు వందల ముప్పై నాలుగు కాను నాలుగు సీట్లు వచ్చాయి. ఆయన అసెంబ్లీకి వెళ్ళారు, అసెంబ్లీకి వెళ్ళారు.
ఫైట్ చేశారు.
రెండు వందల ముప్పై నాలుగులో కరుణానిధికి వచ్చే సీట్లు నాలుగు. ఆయన అసెంబ్లీకి వెళ్ళారు ఆయన. అంటే నువ్వు ప్రజల మీద కన్సర్న్డా, నీ కుర్చీ మీద కన్సర్న్డా? నీకు నీ హోదా కా నీ హోదా మీద కన్సర్న్డా నీకు? గత గత ప్రభుత్వం రెండు వేల పంత పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతిపక్ష హోదా రావాలంటే యాభై రెండు సీట్లు రావాలి కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్లో. నలభై ఎనిమిది సీట్లు వచ్చాయి, నాలుగు తక్కువ. ఏమైనా సోనియా గాంధీ రావడం ఆగిపోయిందా? రాజీవ్ గాంధీ గారు ఏమైనా రావడం, సారీ రాహుల్ గాంధీ ఏమైనా రావడం ఆగిపోయిందా? వాళ్ళ గళం ఏమైనా వినిపించలేదా? వాళ్ళ ప్రశ్నోత్తరాల సమయంలో పాల్గొనలేదా? జీరో అవర్లో పాల్గొనలేదా?
వాళ్ళ నిరసన వ్యక్తం చేయాలంటే వ్యక్తం చేశారు. బాయ్కాట్ అంటే బాయ్కాటు, పోడియం దగ్గర అంటే పోడియం దగ్గర, బయట గాంధీ విగ్రహం దగ్గర అంటే గాంధీ విగ్రహం దగ్గర, నల్ల బ్యాడ్జీలు అంటే నల్ల బ్యాడ్జీలు, కళ్ళకు గంతలు అంటే కళ్ళ గంతలు, ఏ రకంగా నిరసన వ్యక్తం చేయాలో తోడు వచ్చే వాళ్ళందరితో కలిపి వాళ్ళు నిరసన వ్యక్తం చేసిన ప్రజల్లోకి వెళ్ళింది.
అవును
వచ్చే ఇప్పుడు వాళ్ళకేంటంటే ఇప్పుడు తొంభై ఎనిమిది వచ్చినాయి సీట్లు, నలభై రెండు నుంచి నలభై ఎనిమిది నుంచి తొంభై ఎనిమిదికి వచ్చినాయి. అంటే ప్రజల్లో నువ్వు ఉండకుండా ప్ర చట్టసభలకు ఎలక్ట్ అయ్యేటువంటి నువ్వు చట్టసభలో నీ వాయిస్ వినిపించకుండా, లేకపోతే మైక్ ఈరు, నీకు ఎవడు చెప్పాడు మైక్ ఇమ్మని అని రఘురామకృష్ణరాజు ఆయన elected as a deputy speaker అని నువ్వు డిసైడ్ చేస్తావా?
అవును.
నువ్వు డిసైడ్ చేస్తావా ఎవరు ఆ సీట్లో కూర్చోవాలని? అయ్యన్న పాత్రుడు ఆ ఏ ఆయన ఆయన ఆ సీట్లో కూర్చోబడితే నువ్వు డిసైడ్ చేస్తావా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైనటువంటి ద్వేషం ఉన్నటువంటి వ్యక్తులు ఆ సీట్లో కూర్చోవటం వల్ల ఈయనకి ప్రియారిటీ ఆ హౌస్లో ఉండదు అనేది వారి వాదన.
మొత్తం మీరు రఘురామకృష్ణరాజు చంపడానికే ప్రయత్నించారు కదా, కిడ్నాప్ చేసి చంపడానికే ప్రయత్నించారు కదా. మరి ఆయనకి నీ మీద ద్వేషం ఉండాలా, నీకు ఆయన మీద ద్వేషం ఉండాలా?
అయినా ఆయన ప్రేమగా పిలుస్తున్నారు రమ్మని.
ఎవరి మీద? That is different story. నేను మళ్ళీ వాళ్ళు చెప్తున్న రూట్ కాజ్ ఏదైతే ఉందో అసలు వ్యాలిడ్ పాయింటా? పడి పడి వచ్చిన ఉప్పెనలాగా ఎగురుతాం, ఇదిలాగా ఎగురుతాం, అది అది కాదు. నువ్వు ఎగురుతావో దూకుతావో లేకపోతే దేక్కుంటా పోతావో మాకెందుకు? నువ్వు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధి, నువ్వు ఎక్కడ ఉండాలా?
అసెంబ్లీలో సమావేశాలు జరిగేటప్పుడు గలం ఎత్తాలి.
అస నీకు అసలు సభ జరిగినప్పుడు బడ్జెట్ సమావేశంలో బడ్జెట్లో కానీ లేకపోతే ప్రశ్నోత్తరంలో కానీ ఎనీ ఎనీథింగ్ నీకు అవమానం జరుగుతుంది అనుకున్నావు కదా, ప్రజల కోసమే కదా నీకు అవమానం.
అవును.
పోరాటం చేయాల్సి వస్తుంది, నువ్వు ప్రజల కోసమే కదా పోరాటం, నిరసన వ్యక్తం చేయాల్సి వస్తుంది ఆ నీకు ప్రజల కోసమేగా. బాయ్ నీ లేకపోతే మార్షల్స్ ఎత్తి బయట వేస్తారు, ఎవరి కోసం? ప్రజల కోసమేగా. లేకపోతే ఇంకోటి జరుగుతుంది, ప్రజల కోసమేగా. నువ్వు ఇవన్నీ వదిలేసి నువ్వు వితండవాదం పెట్టుకో, నాకు నలభై పర్సెంట్ వచ్చింది, నాకు నలభై పర్సెంట్ వచ్చింది, నీకు నలభై పర్సెంట్ వస్తే స్పెషల్ క్లాస్ ఏమన్నా రాజ్యాంగంలో రాయబడి ఉందా? లేదు కదా. అంటే చిత్ర విచిత్రమైన వాదనలు. మేము కోర్టుకు వెళ్ళాం, ఏ కోర్టుకు వెళ్తే ఏంటి, కోర్టుకు వెళ్ళేంత వరకు నువ్వు రావా, అట్లేమైనా రూల్ ఉందా?
కోర్టు తీర్పు వచ్చేంత వరకు రారేమో.
అంటే నేను చెప్తున్నా కదా, తమిళనాడులో తొంభై ఆరు I think తొంభై రెండు వేల ఒకటి అనుకుంటా, ఆ వాజ్పేయి గారితో ఏడిఎంకే ఆ పొత్తు పెట్టుకున్నప్పుడు, అంటే అప్పుడున్న బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు నాలుగు సీట్లు వచ్చాయండి. రెండు వందల ముప్పై నాలుగు నాలుగు సీట్లు అంటే ఎంత? వీళ్ళు కనీసం నూట డెబ్బై ఐదు పదకొండు వచ్చినాయి. అంటే వాళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళు. అప్పుడు నాలుగు సీట్లు వచ్చిన వాళ్ళు నెక్స్ట్ టైం గవర్నమెంట్ వచ్చిందండి వాళ్ళకి. అక్కడ
అంటే వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళారు, ఫైట్ చేశారు, నిలబడ్డారు ప్రజల కోసం కాబట్టి
నిలబడ్డారు ప్రజల తరఫున. వాళ్ళు చేయాల్సిన పని ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళ పని వాళ్ళు చేశారు.
అంతే తప్ప మీలాగా తప్పించుకొని పారిపోయి నలభై పర్సెంట్ మాకు మైకీరు, ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా, ఆ దొంగ దారులు వెతుక్కుంటూ ఉంటే నువ్వు ప్రజాకలం వినిపించడానికి అసెంబ్లీలో నేను ఏమంటారు?
రైట్.
ఓ పని చేయి, నువ్వు ప్రజల్లో ఉండాలనుకున్నావు కదా, ఓకే వెళ్ళు ప్రజల్లోకి, నీ ఎమ్మెల్యే పదవి రాజీ రాజీనామా చేసి
రాజీనామా చేసి వెళ్ళమంటారా? మరి ఆ ఆ ప్లేస్ ఎవరు పోటీ చేస్తారండి?
చేసి రాజీనామా చేసి మళ్ళా నీకు తిరిగి ప్రజలు గెలిపిస్తే
ఓకే.
మళ్ళా నువ్వు నీ నిర్ణయం నువ్వు తీసుకో, నువ్వు ప్రజలకి వెళ్ళు, నాకు రాలేదు ప్రతిప ప్రతిపక్ష హోదా ఏమని చెప్పి అడుగు.
అంటే అంటే ఇప్పుడు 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 విద్యాసాగర్ గారు, మీ అభిప్రాయం ఏంటంటే పదకొండు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్తే ఆ పదకొండు మందిని కనుక మళ్ళీ ప్రజలు గెలిపిస్తే వైఎస్ మీరు అసెంబ్లీకి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీరు ప్రజల్లో ఉండి ఇక్కడే ఉండి ఫైట్ చేయండి, ప్రజల మధ్య తిరగండి అని వాళ్ళ వాళ్ళ అభి వాళ్ళ అంగీకారం తెలిపినట్టు వాళ్ళు కనుక వీళ్ళని ఓడిస్తే మీరు అసెంబ్లీకి కూడా వెళ్ళట్లేదు, మేము మీకు అవకాశం ఇచ్చాం కాబట్టి మీ ప్లేస్లో వేరే వాళ్ళకి అవకాశం ఇస్తాం అని చెప్పేసి ప్రజలు వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు మనం అనుకోవాలి, అంతేనా మీరు అనేది?
ఏ ఏమంట ఒక మెమరాండం దాన్ని ఒక ఇది తీసుకోవచ్చు అంతే కదా. It is nothing but plebiscite లాగా కదా.
రైట్ రైట్ right.
నువ్వు ప్రజా ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాయుడు గారు, ఆల్మోస్ట్ నేను సెవెన్ ఎయిట్ మినిట్స్ మాట్లాడాను. ఆయన కాకుమాను రాజశేఖర్ గారు మాట్లాడిన విషయాల మీద చాలా మాట్లాడాలి. ఆయన ఇక సూపర్ సిక్స్ గురించి మాట్లాడుతున్నాడు, లేకపోతే ఇది మర్డర్లంట, రేపులంట. అయ్యా మిమ్మల్ని కూర్చోబెట్టింది పదకొండు సీట్లకు పరిమితం చేసింది ఆ కారణాల చేత. తెలిసి తెలిసి కూటమి ప్రభుత్వం అటువంటి పనులు చేస్తుందని చెప్పి మీరు ఎట్లా అనుకుంటారు? మీరు మీరు ఎంత హైలైట్ చేయాలనుకున్నా చిన్న విషయాన్ని ప్రజల్లో మీరు మీడియా ముందర కూర్చొని ప్రజల్లోకి వెళ్తుంది ప్రజల్లోకి వెళ్తుంది అనుకోవచ్చు. ఏ ప్రజల్లోకి వెళ్తుంది? When law and order is perfect in the state and every district and every mandal headquarters అనుకున్నప్పుడు ఎవరి లెక్క వెళ్ళాలి అంటే వాళ్ళ మండలంలోనో వాళ్ళ గ్రామంలోనో వాళ్ళ జిల్లాలోనో వాళ్ళ నియోజకవర్గంలోనో జరిగిందా? ఇప్పుడు మర్డర్ జరిగింది, ఆ మానభంగా జరిగిపోతున్నాయి. తీసుకుందాం లాస్ట్ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు, కొన్ని రెండు వేల పద్నాలుగు నుంచి సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో మొదటి ఏడు నెలల్లో ఎనిమిది నెలల్లో అనుకుని ఒక పీరియడ్ తీసుకుందాము. ఇప్పుడు పీరియడ్ తీసుకుందాము. నేషనల్ క్రైమ్ బ్యూరో ఒకటి ఉంది కదా, వాళ్ళకు స్టాటిస్టిక్స్ ఉంది కదా, స్టేట్ వదిలిపెట్టి ఆ బ్యూరో లెక్కలది చూద్దాం. అంటే వీళ్ళు ఏం మాట్లాడినా అంటే ఒక వితండవాదం అండి. వీళ్ళు ఒక లైన్లోకి వెళ్ళిపోయారు, వీళ్ళను ఎవడు బాగుపరచలేడు. అంటే ఇది ఒక అబ్నార్మల్ సిచ్యువేషన్ కి అమ్మ లేదు, చెల్లి లేదు, అక్క లేదు, బంధువులు లేరు, స్నేహితులు లేరు, సన్నిహితులు లేరు, ఎవడు లేడు. మళ్ళీ అక్రమ కేసులంట. హైకోర్టు మొహం మీద ఈ చెంప ఆయన చెంప వాయించి పంపించింది, ఈ చెంప ఆయన చెంప వాయించి పంపించింది. ఆ ఆయన ఒక ఆయన ఉన్నాడు, అనకూడదు పెద్దోడు, అతను పరగొట్టాడు, అతను వేసాడు పిల్
ఎవరు? ఓకే.
పిల్లు ఎత్తే అని చెప్పింది. అంటే ముద్దు పెట్టుకోవాలా ఇలాని సోషల్ మీడియాలో ఆ విచిత్రంగా ఆ పోస్టులు పెడుతుంటే మేము కూడా బాధితులమే, జడ్జిలు కూడా బాధితులమే అంటే జడ్జిలు కూడా వదిలిపెట్టలేదు కదా. ఇది హైకోర్టు చేసిన కామెంట్ అండి. It's a constitutional court, it's a
Telugu భాషా సంఘం అధ్యక్షులుగా పనిచేసినట్టున్నారు ఆయన. అవును.
ఇది it's a constitutional court. ఒక కాన్స్టిట్యూషనల్ కోర్టు మీరు అడిగిన రిలీఫ్ని ఇవ్వకపోగా ఈ విషయం మీద మేము కూడా బాధితులమే, మేము కూడా బాధింపబడ్డాము అని చెప్పి స్వయంగా కాన్స్టిట్యూషనల్ కోర్టులో కూర్చున్నటువంటి జడ్జిలు చెప్తున్నారంటే అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి. మీకు గుర్తు చేస్తా ఒకటి, నాయుడు గారు, వీళ్ళ జడ్జిలు గారి ఫోన్లు హ్యాక్ అవుతున్నాయి అనేది ఆరోపణ వచ్చింది.
రైట్.
బహుశా మీరు వినే ఉంటారు.
ఓకే. అవును అవును.
వీళ్ళ ఫోన్లో వైరస్ చొప్పించి ఇది కూడా చేసింది ఎవరు? సిఐడినే. వాళ్ళ ఇంటి దగ్గర దగ్గర ఒక ఆ డివైస్ పెట్టి ఇలాంటి వెహికల్ పెట్టి వాళ్ళకు వచ్చే కాల్స్ ట్రాక్ చేస్తున్నారు, వింటున్నారు. వాళ్ళ ఆ కుటుంబ సభ్యులు మాట్లాడే కుటుంబ సభ్యుల మొబైల్ కూడా ట్రాక్ అయ్యాయని చెప్పేసి అంటే దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేయమంటే కొంతమంది వాడు ఎవడో ఉన్నాడు ఒకడు అమెరికాలో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు, వాడు డాక్టర్, పశువుల డాక్టర్, ఆ వాడిని అరెస్ట్ చేయమని చెప్పి ఇట్లా కొంతమంది అరెస్ట్ చేయమని చెప్పి ఆర్డర్ ఇస్తే వీళ్ళు అరెస్ట్ చేయకపోతే వీళ్ళతో కాదని చెప్పేసి high court is order to military intelligence కి ఆర్డర్, ఒక కోర్టు డైరెక్షన్ ఉంది మిలిటరీ ఇంటెలిజెన్స్ కి, మీరు చెయ్యరు, మీరు మా మీద ఆరోపణలు వచ్చినా కూడా మీరు ఆ వాళ్ళు అరెస్ట్ చెయ్యరు, దీని మీద కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ చేసి చేయమని చెప్పి ఎవరికి ఇచ్చింది హైకోర్టు?
పంచి పంచి ప్రభాకర్ పంచి ప్రభాకర్. రైట్.
మిలిటరీ ఇంటెలిజెన్స్ కి ఇచ్చింది. అంటే ఆ కేసు లేదు వస్తుంది వస్తుంది ఇప్పుడు వస్తాయి, ఇంకొస్తాయి, ఇంకా రాబోయే రోజుల్లో వస్తాయి.
ఆయన ఆయన ఇంతవరకు తీసుకురాలేదుగా ఆయన్ని.
మిలిటరీ ఇంటెలిజెన్స్ ఏం పని చేస్తుంది ఒకటి. రెండవది, రఘురామకృష్ణరాజు గారిని కోర్టులో ఎంత ఎంత వాళ్ళు లోయర్ కోర్టులో మనం చూసాము, ఆయనకు గవర్నమెంట్ హాస్పిటల్ జీజీహెచ్ లో ఎంత అన్యాయం జరిగిందో చూసాము. హైకోర్టులో వెళ్ళినప్పుడు ఇక్కడ కాదులే, ఈ స్టేట్ లో అయితే న్యాయం జరగదు, పక్క స్టేట్ లో కూడా న్యాయం జరగదు, తమ్ముడు ఉన్నాడు అక్కడ, better send him to military hospital Secunderabad.
Right
అంటే వీళ్ళ చేసిన అరాచకాలను ఎత్తి చూపించాలా, వీళ్ళ కంట్రోల్ చేయాలంటే ఎవరు రావాలని అభిప్రాయపడిందంటే హైకోర్టు మిలిటరీనే.
రైట్. విద్యాసాగర్ గారు సమయం తక్కువ ఉంది, కంక్లూజన్ తీసుకుందాం.
అంటే ఈ స్టేట్ ఈ స్టేట్ పోలీసు వాళ్ళు కూడా వీళ్ళకే, అంటే ఎంత అరాచకాలు చేసేటువంటి వీళ్ళు వీళ్ళు శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నారు ఈ రోజు, నీచమైన మాటలు మాట్లాడుతున్నారు.
అవును, వన్ బై వన్ కంక్లూజన్ తీసుకుందాం కంక్లూజన్ తీసుకుందాం ఖచ్చితంగా.
అబ్బా వీళ్ళ మాటలు చూస్తే మళ్ళీ అబ్బా బాబా అబ్బా అబ్బా అదే సినిమా.
రైట్ రైట్ పార్థసారథి గారు.